అనేక మంది నేటి కాలంలో పండగలు పర్వదినాలు వచ్చినప్పుడు మంగళసూత్రము మెట్టెలు వేసుకొని మిగతా రోజుల్లో అల్మారాల్లో పెడుతున్నారు. ఇది చాలా తప్పు. కొంతమంది అయితే యూట్యూబ్లో పండితులము అని చెప్పుకునేటువంటి వాళ్ళు, అందున మహిళలు స్నానం చేసేటప్పుడు మంగళసూత్రం పక్కన పెట్టండి, నిద్రపోయేటప్పుడు మంగళసూత్రం పక్కన పెట్టండి అని చెప్తున్నారు. మంగళసూత్రము నీ కంఠంలో మంగళసూత్రం ఉన్నంత వరకు నేను బాగుంటాను అనేటువంటి అభిప్రాయంతో కడతారు. మనం ఇద్దరం కూడా 100 సంవత్సరాలు కలిసి బ్రతుకుదాము, ఈ కంఠంలో నీ మంగళసూత్రం ఉన్నంత వరకు కూడా నాకు ఎలాంటి ఆపదలు రాకుండా గాక అని భావనతో మంగళసూత్రము ఆయా సమయాల్లో పక్కన పెట్టేటువంటిది కాదు. 365 రోజుల పాటు మంగళసూత్రము మెడలో ఉండాల్సినటువంటిదే. అదేవిధంగా మెట్టెలు కూడా కాళ్ళకు ఉండాల్సినటువంటిదే. చాలామంది బీరువాల్లో పెట్టేస్తున్నారు. అలాంటి బీరువాల్లో పెట్టడానికి ఎందుకు? హిందూ సాంప్రదాయంలో మీరు మంగళసూత్రాన్ని పూజించి పెళ్లి చేసుకోవడము, మంగళసూత్రాన్ని ధారణ చేసుకోవడము, మంగళసూత్రం మీద మీకు ఆ గౌరవం లేకపోతే ఎందుకు హిందూ సాంప్రదాయంలో మీరు వివాహం చేసుకునే మంగళసూత్రం పట్టించుకోవడం లేదు? ఏదో షో కోసం కాదు కదా మంగళసూత్రము. అయితే ఇవన్నీ నియమాలు ఆడవాళ్ళకేనండి, మగవాళ్ళకు లేవా అంటే మగవాళ్ళు కూడా యజ్ఞోపవీతం మగవాళ్ళకు ఉంటుంది. యజ్ఞోపవీతం ఎట్టి పరిస్థితుల్లో కూడా అతను తీయకూడదు. 365 రోజులు యజ్ఞోపవీతం ఖచ్చితంగా ఉండాల్సినటువంటిది. మైల వచ్చినటువంటి సందర్భంలో కూడా స్త్రీలు మంగళసూత్రము, మెట్టెలు, పురుషుడు యజ్ఞోపవీతం ఖచ్చితంగా ధరించి ఉండాల్సినటువంటిది. ఇంకో యజ్ఞోపవీతం, ఒకవేళ యజ్ఞోపవీతం పాడైతే కనుక, జీర్ణమైతే కనుక నూతన యజ్ఞోపవీతం ధరించిన తర్వాతనే జీర్ణమైన యజ్ఞోపవీతాన్ని తీసేస్తారు, కానీ డైరెక్ట్గా యజ్ఞోపవీతాన్ని తీసి కొత్తది వేసుకోరు. ఈ నియమం మగవాళ్లకు కూడా ఉంది. అదేవిధంగా ఆడవాళ్ళు కూడా మంగళసూత్రం ఎప్పుడూ ధరించి ఉండాలి. స్నానం చేసేటప్పుడు పక్కన పెట్టడము, కొన్ని తయారయ్యేటప్పుడు పక్కన పెట్టడము, పడుకునేటప్పుడు పక్కన పెట్టడానికి మంగళసూత్రం కాదు, అది అమంగళమవుతుంది. కనుక ప్రతి స్త్రీ, వివాహమైనటువంటి స్త్రీ ఈ విధమైనటువంటి ఆచరణ ఖచ్చితంగా కలిగి ఉండాలి. రకరకాల నైవేద్యాలు పెట్టాలి అనేటువంటిది ఎవరి శక్తి సామర్థ్యాలను బట్టి కానీ అవేవి కూడా నియమాలు కావు. మీ శక్తి ఉన్నంతలోనే ఇంత బెల్లం ముక్క 2 పళ్ళు పెట్టినా కానీ అది నైవేద్యమే అవుతుంది, మీ శక్తి ఓపికను బట్టి. కానీ ఇవేవి పోటీకి కానీ లేకపోతే ఆడంబరం కోసం కానీ ఇలాంటి నైవేద్యాలు అనేటువంటివి చేయకూడదు. ఇక అన్నిటికంటే ముఖ్యమైన విషయం, varalakshmivratam ఏ రోజైతే చెప్పబడి ఉందో మీరు ఖచ్చితంగా ఆ రోజు మాత్రమే చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అంటే ఆగస్టు 8వ తేదీ. కొంతమంది ఇతర కారణాల చేత తర్వాత వారం కూడా చేసుకోవచ్చు, 4వ వారము 5వ వారం కూడా చేసుకోవచ్చు అనే అభిప్రాయాలు కొంతమంది చెప్తుంటారు. ఇది చాలా తప్పుడు అభిప్రాయము. చారుమతీదేవికి వరలక్ష్మీదేవి పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం చేసుకో అని చెప్పింది. కనుక పౌర్ణమికి ముందు ఏ శుక్రవారం ఉందో ఆ శుక్రవారం మాత్రమే చేసుకొని తీరాలి. తర్వాత వారాలు, పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి వారాలన్నీ కూడా అమ్మవారు చెప్పిన దానికి వ్యతిరేకం. అంటే అమ్మవారు పౌర్ణమికి ముందు శుక్రవారం చేసుకోండి అన్నది. ఇవి 4వ వారం 5వ వారాలు ఏమవుతాయి? పౌర్ణమి తర్వాత వారాలు అవుతాయి, అమావాస్యకు ముందు వారాలు అవుతాయి. కనుక అమ్మవారు చెప్పిన దానికి వ్యతిరేకం. ఒకవేళ ఎవరికైనా దేహధర్మాన్ని బట్టి ఇబ్బందులు ఉంటే కనుక ఈసారి ఇంకా 2 వారాలు అధికంగా ఉన్నాయి కనుక ఒకవేళ మీకు ఆగస్టు 8వ తేదీ వీలు కాకపోతే అంతకు ముందు వారం చేసుకునేట్టుగా ప్లాన్ చేయండి. కానీ తర్వాత వారాల జోలికి మాత్రం మీరు వెళ్ళకండి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మా ఆడపడుచులందరూ కూడా లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం పొందాలి అని. ఎందుకంటే లక్ష్మీదేవి చెప్పినటువంటి వారమే మనం చేయాలి. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇది మీ శ్రేయోభిలాషిగా మీ శ్రేయస్సు కోసం చెప్తున్నటువంటివి.